హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నాం. Welcome to my channel Lakshminarayana one double eight. నేను మీ లక్ష్మి. స్వీట్ కార్నర్తో ఈ రెసిపీ ఎలా చేసుడో చూద్దామా? క్రిస్పీగా, స్పైసీగా. నేనైతే మూడు స్వీట్ కార్నర్ తీసుకున్నా. వాటి బూర తీసి అయితే ఉంచుకున్నా. ఇప్పుడు వాటిని ఒలుసుకుందాం. అన్నీ ఇలా ఒలుసుకోవాలి. చూడండి, చక్కగా ఒలుసుకున్నా నేను. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని వాటర్ పోసుకోవాలి. సరిపోయన్ని వాటర్ పోసుకొని సాల్ట్ కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు అవి పైకి తేలేదాకా ఉడికించుకోవాలి. అవి ఉడికినాయి అంటే పైకి తేలుతాయి. పైకి తేలినాయి అంటే అవి మనం దించేసుకొని నీళ్ళు వడగట్టుకొని అవి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అవి చల్లారిన తర్వాత రెండు స్పూన్ల మైదా పిండి వేసుకుంటున్నా. రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్ పౌడర్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, పచ్చిమిర్చి సన్నగా తరుముకున్న వేసుకున్న, కొత్తిమీరాకు. అవి స్పూన్తోని మంచిగా కలుపుకోవాలి. పొడిగా ఉంటే కొన్ని వాటర్ చల్లుకోవాలి. వాటర్ చల్లుకొని మళ్ళీ స్పూన్తోనే కలపాలి. కొంచెం తడి ఎక్కువ అయింది అనుకుంటే ఇంకా టీ స్పూన్ మైదా పిండి అయితే తీసుకున్నా నేను. చేత కలిపితే, ఎందుకంటే మెత్తగా చేతికి అతుక్కుంటుంది కాబట్టి స్పూన్తోనే కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అందులోనే వేసి బాగా కలుపుకోవాలి. ముక్కుడు తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. అది వేడయ్యాక నెమ్మదిగా వేయండి నూనెలే. జాగ్రత్త, అవి స్వీట్ కార్న్ కదా, పేలిపోతాయి. కొంచెం మూత అడ్డు పెట్టుకోండి. ఏదైనా చూస్తూ నెమ్మదిగా డీప్ ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత చక్కగా గోలినాయో. అలా డీప్ ఫ్రై చేసుకొని ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు వేసుకొని తీసుకోవడమే. ఒక ప్లేట్లోకి తీసుకొని చూడండి ఎంత చక్కగా వచ్చాయో. నిమ్మకాయ రసం పిండుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది హెల్దీ ఫుడ్, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ స్వీట్ కార్నర్ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.